మనది భారతదేశం. భారతి అనగా సరస్వతి, సరస్వతి అనగా నది, నది అనగా జలం, జలమనగా కులము మతము భేదము లేని పేరెన్నిక గల భారతదేశం ఇది. మన భారతీయ సాంప్రదాయంలో తెలుగు ఒక అమృత భాండం. తెలుగు మన ఇంటికి ఒక వెలుగు. ఈ వెలుగులు అద్దినటువంటి ఈ కార్యము తెలియజేయడం ఏమనగా, యూట్యూబ్లలో కానీ ఛానల్స్లో కానీ అనవసరమైనటువంటి మాటలను మాట్లాడుతూ దేశ యొక్క విలువను తగ్గించకూడదని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాజకీయ నాయకులు అభివృద్ధి మీద పాటుపడి ముందు కదలాలని, అభివృద్ధి యొక్క సంక్షేమంలో విద్య, వైద్యం, ఉద్యోగం, ఆరోగ్యం, సీసీ రోడ్లు, కాలువలు అన్నిటినీ మనకు చేయవలసినటువంటి వాళ్ళు రాజకీయ నాయకులు. ఎక్కడ చూసినా కూడా ఆ యొక్క విషయాలను మాట్లాడుతుంటే మన తెలుగు భాష ఇంత చక్కటి భాష అనవసరమైనటువంటి పదజాలాలను వాడుతూ పిల్లలకు కూడా దారి తప్పేటువంటి జ్ఞానాన్ని వసగకుండా అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడకుండా ఉండాలని తెలియజేస్తున్నాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో పలు విధాలుగా మాట్లాడడం సమంజసం కాదు. రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అనగా 5 సంవత్సరాలు చేస్తారు. భారత రాజ్యాంగంలో 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి కూడా మన ఇంటికాడికి వచ్చి ఓటు అడుగుతాడు. ఎమ్మెల్యేలు అడుగుతారు, ఎంపీలు అడుగుతారు, జెడ్పీటీసీలు అడుగుతారు, ఎంపీటీసీలు అడుగుతారు, ప్రెసిడెంట్లు అడుగుతారు, అందరు అడుగుతారు. కానీ వినయ విధేయతలతో అడగాలి. ఏ పార్టీ అయినా సరే మనం మాట్లాడేటప్పుడు ఒక క్రమశిక్షణలో మాట్లాడాలని నేను మీ అందరికీ తెలియజేస్తూ, మనది భరతమాత కుటుంబం, మనమంతా అన్నదమ్ములం, ఆడుతూ పాడుతూ ఆనందంగా రాజకీయాన్ని విజయవంతం చేసుకుంటట్టుగా మాట్లాడాలి తప్ప అనవసరమైన వ్యక్తిగత మాటలు మాట్లాడి మన జీవితాలను నాశనం చేసుకోకుండానే కాకుండా వెనక ఉన్న వాళ్ళను కూడా నాశనం చేసేటువంటి విధానం ఉండకూడదు. ఈరోజు యువతకు సందేశం, మనమంతా కూడా చదువుకున్న వాళ్లకు మంచి కంపెనీలను తీసుకురావడం, సాఫ్ట్వేర్కి అయితేమి అన్నిటి కూడా ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు తీసుకురావాలి, మంచి ఫ్యాక్టరీలు తీసుకురావాలి, మంచిగా అభివృద్ధి చేయాలి అని తెలియజేస్తూ అటు రాజకీయంగా, ఇటు ప్రజా సంబంధంగా, అటు మనం చేసేటువంటి అభివృద్ధి పరంగా అన్ని విషయాలను ఎప్పుడు కూడా ఈ విషయాలను మేము ప్రస్తావించలేదు, ఒకరిని విమర్శించలేదు. అందరూ కూడా సవినీయంగా క్రమశిక్షణగా నడుచుకొని తిరిగి మరలా మనము మన యొక్క ముఖ్యమంత్రిని గెలిపించుకోవాలని తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాలగిరి శివరామరెడ్డి, ప్రముఖ వాస్తు పండిట్, నంది అవార్డు గ్రహీత, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక నంద్యాల జిల్లా సాంస్కృతిక విభాగం చైర్మన్, మరి ఎన్నో రంగాలుగా ఉన్నటువంటి రైతుల కోసం రుణమాఫీలు చేసి రైతులు పడే కష్టాలకు బాధ్యతగా ఆదుకోవాలని, అనవసరమైనటువంటి పథకాలను పెట్టకుండా రైతులకు ఉపయోగపడే పథకాలు కానీ, పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలు కానీ నడిపించి మునుముందుకు నడవాలని ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి సరైన నిర్ణయంతో మళ్ళా మునుముందుకు కూడా మేనిఫెస్టో విడుదల చేసి అందరి హృదయాలలో ఉన్నవాడికి లేనివాడికి అనకుండా ఫస్ట్ లేనివాడికి కడుపు నింపాలని తెలియజేస్తూ మీ అందరికీ సవినయంగా శిరస్సుంచి నమస్కరిస్తున్నాను.